ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఆత్మ యొక్క నిర్లేపత్వ, ప్రకాశత్వ, సర్వసాక్షిత్వాది స్వభావములను భగవానుడు తెలిపిన ఆయా దృష్టాంతములను స్మరించుట ద్వారా సాధకుడు లెస్సగా భావన చేయుచు తాను వాస్తవముగా అట్టి అసంగ చిద్రూపుడే కాని దేహేంద్రియాది జడ పదార్థములు కాదని దృఢముగా నిశ్చయించుకొనవలెను. ఇక ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులను గూర్చిన పరిజ్ఞానము గలవారికి కలుగు ఫలితమును వచించి ఈ అధ్యాయమును ముగించుచున్నారు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవామంతరం జ్ఞాన చక్షుష భూత ప్రకృతి మోక్షం చ ఏ విధిర్యాంతి తే పరం. ఎవరు జ్ఞానదృష్టి చేత ఈ ప్రకారముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క భేదమును భూతములకు సంబంధించియుండు లేక కారణమైన ప్రకృతి అవిద్య నుండి విముక్తిని కలగజేయు ఉపాయమును తెలుసుకొందురో వారు పరమాత్మ పదమును మోక్షమును పొందుదురు. ఏవం ఈ ప్రకారముగా నీ చెప్పుట వలన ఈ అధ్యాయమందు తెలుపబడిన దృగ్దృశ్య వివేకమే క్షేత్ర క్షేత్రజ్ఞులను గూర్చిన జ్ఞానమే కైవల్య ప్రాప్తికి హేతువని నిరూపింపబడినది. కావున ఇది సామాన్యమైనది కాదనియు మోక్షమునకు సోపానము వంటిదనియు ముముక్షువులు గుర్తెరింగి భగవద్వాక్యములపై విశ్వాసము నుంచి అద్దానిని సాధించి తరించవలేను.
లోకములో సామాన్యులందరూ ఈ దృక్కు దృశ్యములను అంటే క్షేత్ర క్షేత్రజ్ఞులను ఒక్కటేనని కలిపివేయుచూ ఉందురు. నేను దేహము, నేను మనస్సు, నేను సుందరుడను, నేను ఫలాని జాతి వాడనను, ఈ ప్రకారముగా జీవుడు ఈ క్షేత్రముతో ఐక్యమందిపోవుచున్నాడు. అది ఏ ఈ దుఃఖములకు కారణము, బంధహేతువు కూడా అది ఏ అయ్యున్నది. వాస్తవముగా జీవుడు క్షేత్రజ్ఞుడుకు ఆత్మయే కాని ఈ క్షేత్రము కాదు. తాను క్షేత్రమునకు దేహాదులకు సాక్షియగు క్షేత్రజ్ఞుడే అనియు, క్షేత్రము తనకంటే వేరనియు, దుఃఖాదులను పొందునది క్షేత్రమే కాని తాను కాదనియు, తాను దానికి వేరుగా సాక్షిగానున్నాడనియు విచారణ చే తెలుసుకొని ఇట్టి జ్ఞానదృష్టి కలిగి ఆ రెండింటినీ క్షేత్ర క్షేత్రజ్ఞులను విభజించి చూచుటయే ఈ అధ్యాయమందు తెలుపబడిన బోధ. జీవుడు క్షేత్రముతో ఐక్యమందిపోవుచున్నాడు, అది ఏ దుఃఖములకు కారణం. మనకి ఈ ప్రపంచంలో దుఃఖాలనేది అనేక కోణాలలో మనకి ఏ విధంగా తయారవుతూ ఉన్నాయి అంటే, వాస్తవంగా మనం ఆత్మ యొక్క స్వరూపమే జ్ఞాని, ఈ దేహము కానే కాదు. అయితే దేహము కాదు మనం అనుకున్నప్పుడు ఈ దేహము ఎవరు అంటే జ్ఞానం ఆత్మ యొక్క స్వరూపములో నుంచి కల్పింపబడ్డ ఒక గుర్తు అన్నమాట ఇది. అంటే మహాసముద్రములో నుంచి ఆ సముద్రము నీరే పైకి లేచిన అల ఏ విధంగానో అదేవిధంగా పరమాత్మ యొక్క స్వరూపములో నుంచి ఒక గుర్తుగా బయటపడ్డ ఒక శరీరం ఇది. అయితే ఈ శరీరము మళ్ళీ ఎక్కడి నుంచి అయితే కల్పింపబడి మళ్ళీ అక్కడికే విలీనమైపోతూ ఉన్నదన్నమాట. అంటే పంచభూతాల యొక్క పదార్థంతో ఇది తయారయ్యి మళ్ళీ ఆ పంచభూతాలలోనే కలిసిపోవటం జరుగుద్ది. వాస్తవికంగా ఈ పంచభూతాలు కానీ ఈ దేహం కానీ ఈ మార్పులు చేర్పులు అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఇది మార్పులు చెందేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సత్యవస్తువు కానే కాదు.
సత్యవస్తువు అంటే ఎప్పుడూ మార్పు చెందకుండా ఉండే యొక్క స్వరూపమే సత్యమైన వస్తువు. ఆ సత్యమైన వస్తువే పరమాత్మ. అయితే ఇక్కడ పరమాత్మ స్థితిలో నుంచి తనకు తానుగా ఈ దేహము నేను అనే ఎరుకనేది తయారయ్యి ఆ ఎరుకతోటే ఈ దేహంతోటే మిళితమైపోయి ఈ జీవ యొక్క స్థితి, జీవుడు అంటే వేరే ఎవరు కానే కాదు. ఎందుకంటే దేహ పరిధిని ఆపాదించుకొని ఈ దేహమే నేను అనుకొని భావించుకొని ఈ దేహంతో పాటు మనస్సు నేనని, బుద్ధి నేనని, ఈ జడమైన ఈ శరీరము నేనని, ఈ శరీరానికి సంబంధించిన కర్మలే నావి అని వీటితోటే అతలాకుతలమైపోయి సమస్త దుఃఖాలకు, సమస్త కర్మలకు, సమస్త పాపపుణ్యాలకు లోనైపోయి ఇదే నిజము అనుకొని ఇక్కడ జీవన విధానం గడుపుతూ ఉన్నాడు. కాబట్టి అందువల్ల జీవుడు అని పేరు వచ్చింది. లేకపోతే వాస్తవంగా జీవనే యొక్క ప్రత్యేకత ఎక్కట కూడా లేనే లేదు. అందువల్ల వీటన్నింటికీ ఈ నానవైన ఈ నరకానికి కారణమేమిటిది అంటే, ఈ నరకానికి కానీ లేకపోతే ఈ మంచి చెడ్డలకు కానీ వీటన్నింటికీ మూల కారణం ఈ శరీరము నేను అనుకున్న యొక్క భావం ఏదైతే ఉందో జీవుడు, అదే ఇక్కడ మూలం. వాస్తవకంగా జ్ఞానం దృష్టితోటి జ్ఞానాన్ని సంపాదించి ఏ మానవుడైతే ఉన్నాడో ఆ మానవుడు ఈ శరీరం నేను కాదు, ఈ శరీరంలో అంతర్గతంగా ఉన్న జీవస్వరూపమే నేను అని ఆ జీవుడన్నా జ్ఞానమన్నా అన్నీ కూడా ఒకే మార్గాన్ని ఒకే పదాన్ని సూచించబడుతుంటాయి, ఒకే అర్థాన్ని కూడా చెబుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ జ్ఞానాన్ని నేనని ఈ శరీరాన్ని విభజించుకొని ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరానికి అంటకుండా ఏ తీరుగా ఈ శరీరంలో ఆత్మరూపకంగా అయితే ఉన్నాడో ఆ అంటకుండా ఆత్మరూపకంగా ఉండ జ్ఞానమే నేను అని ఎవరైతే ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల ఈ యొక్క రెండింటి విచారణ బాగుగా చేసి ఏదైతే ఈ శరీరం ఉన్నదో ఈ శరీరం యొక్క సమస్తం కూడా ఈ వాస్తవమైన జ్ఞానం యొక్క ఆధారంతో ఇది తయారయ్యి మళ్ళీ కనీసం కొద్దిసేపుండి మళ్ళీ లేకుండా పోతూ ఉన్నది అని బాగుగా ఈ శరీరాన్ని విచారించుకొని ఈ శరీరం లేదు అని దృఢ నిశ్చయముతోటి దృఢ నిర్ణయముతోటి జ్ఞానమే తానని జ్ఞానంగా మారిపోయి జ్ఞాన స్వరూపమే తానయ్యి ఇక్కడ సంచరించేది ఏదైతే ఉందో అదే వాస్తవమైన జ్ఞానము అంటే. ఇక్కడ జ్ఞానాన్ని జీవుణ్ణి ఆత్మ అనే పదము ద్వారా నోటి ద్వారా చెప్పుకునే యొక్క విధానాలు చాలా ఉన్నాయి. ఇక్కడ లేకపోతే జ్ఞానంతో ఊహతోటి గుర్తెరిగేది కూడా ఉంటుంది. వాస్తవకంగా జ్ఞానాన్ని తెలుసుకోవటం, జ్ఞానాన్ని పొందటం కానీ ఈ ఊహతోటి తెలుసుకునేది కానీ, లేకపోతే ఒకటికి నాలుగు సార్లు చెప్పిన ఏ పెద్దలు మహనీయులైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన పదాన్ని పట్టుకొని జ్ఞానమే లేకపోతే జీవుడే అన్నింటికీ ఆధారమని ఊహించుకొని ఉంటాం. కానీ ఈ శరీరతత్వాన్ని వదలకుండా శరీరమేలో మిళితమైన విధానాన్ని సంపూర్తిగా సాక్షిభూతుడుగా మారి జ్ఞానంగా నిలబడకుండా అనుభవపూర్వకంగా ఎట్లయితే ఈ శరీరమే నేననుకొని ఇక్కడ జీవన విధానం మనం గడుపుతూ ఉన్నామో అదేవిధంగా జ్ఞానరూపకమై ఈ జీవన విధానం అనేది గడపాలన్నమాట. అంటే సంపూర్తిగా అనుభవపూర్వకంగా జ్ఞాన రూపకంగా మారిపోతే తప్ప ఈ విద్య అనేది వంటబట్టేది కానే కాదు. లేకపోతే ఏ మాత్రాన కూడా ఏ కోశాన కూడా ఈ విద్య అనేది తెలిసినట్టే తెలుసుద్ది, తర్వాత వెంటనే మటుమాయమైపోతూ ఉంటుందన్నమాట. ఏంది దీనికి మూల కారణం? శరీరం నేను అనుకోవటమే దీనికి మూలం. ఈ శరీరం నేను కాదని శరీరాన్ని విభజించి శరీరంలో ఉన్న జ్ఞానమే నేననుకోని జ్ఞానంగా మారిపోతే తప్ప ఈ భగవత్తత్వం అనేది ఎవరికీ గోచరం కాదు, ఎవరికీ అర్థం కాదు. అందువల్లే మన పూర్వీకులు, పెద్దలు, మహనీయులు ఎవరైతే ఉన్నారో అనేక రకాలుగా ఈ సాధన భక్తి అని, లేకపోతే కర్మ మార్గం అని, నిష్కామ కర్మ మార్గం అని, ఇంకా ఈ ధ్యానం చేయటమని, జపించటమని, లేకపోతే ఇంకా అనేక కోణాల్లో నిరంతరం కూడా ఈ భగవంతుని యొక్క తత్వాన్ని, ఈ శరీరాన్ని వదులుకునేదానికి, శరీరం కాదు అని నిర్ణయం చేసుకునేదానికి చేసిన సాధనలు ఏవైతే ఉన్నాయో అయ్యే ఇవన్నీ కూడా. ఎప్పుడైతే ఏ సాధన ద్వారా అయితే ఈ శరీరాన్ని సంపూర్తిగా భక్తి వైరాగ్యాదుల చేత సంపూర్తిగా లేదు అని దృఢనిశ్చయము చేసుకొని ఆ శరీరానికి సాక్షిభూతకంగా ఉండే ఆత్మస్వరూపం తాను అవుతాడో అప్పుడే ఈ క్షేత్రం క్షేత్రజ్ఞుల యొక్క విభాగాన్ని, అంటే ఈ రెండింటి యొక్క తత్వాన్ని సంపూర్తిగా తెలుసుకున్నవాడవుతాడు. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని జ్ఞేయాన్ని రెండింటిని ఎవరైతే తెలుసుకుంటారో, తెలుసుకొని వాస్తవమైన జ్ఞానమే నేనని జ్ఞానం కాడ నిలబడగలుగుతారో వాళ్ళే వాస్తవమైన పరమాత్మ స్థితిని ఇట్టిదని నిర్ధారణ చేసి పరమాత్మ రూపకంగా మారిపోవటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి అతి ఎక్కడో మోక్షం అనేది ఏ పాతాళ లోకంలోనో లేకపోతే ఏ ఆకాశంలోనో ఎక్కడో ఉంది, ఎక్కడో ఉందని చాలా చాలా భ్రమ చెంది చాలా ప్రయాసపడటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కడో ఉన్నదేంటిది మోక్షం అనేది? మన దగ్గరే మన స్వరూపమే, మన రూపకమై ఉన్న స్వరూపాన్ని మరి బయటికి వెతికి, బయట వెతికి అంటే శరీరం నేననుకొని శరీరం నుంచి బయటికి వెళ్ళే జ్ఞానం మనస్సు ఏదైతే ఉందో ఆ మనస్సుతోటి చేసే చర్యలే ఈ భూ ప్రపంచం మీద ఎక్కడో ఉన్నది అనుకోవటం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడో ఉన్నది ఆకాశాన పాతాళాన ఎక్కడో మోక్షం ఉన్నది, అక్కడ చేరుకుంటే తప్ప మనకు మోక్షం అనేది తయారు కాదు, దొరకదు అనేని అనేక ప్రయాసలో పడుతూ ఉంటారు. ఈ లోకంలో మనం అందరం కూడా చూస్తూనే ఉంటూ ఉంటాం. కానీ ఏ లోకం వెతికినా కానీ, ఏ దేశమేగినా కానీ వాస్తవకంగా మన వస్తువు అనేది ఒకటి పోయినప్పుడు ఎక్కడైతే మనం వస్తువుని పోగొట్టుకొని ఉంటామో ఆ పోయిన కాడ వెతికితే మనకి ఆ వస్తువు దొరుకుద్ది. కానీ ఆ స్థానాన్ని వదిలిపెట్టి ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని లోకాలు తిరిగినా, ఎక్కడెక్కడ వెతికినా కానీ ఆ వస్తువు మనకి ఏ విధంగా దొరకదో అదేవిధంగా ఎక్కడో ఆకాశాన పాతాళాన ఏ లోకాల్లోనూ ఉన్నది అనే ఈ మోక్షం అనేది ఎంత వెతికినా కానీ మనకు దొరకనే దొరకదు. ఎందుకు అంటే నువ్వయి ఉండ వస్తువు నువ్వుగానే ఉండవు. ఇక్కడ నువ్వు నువ్వుగా ఉండటమే ఇక్కడ వాస్తవమైన మోక్షం. మరి మనం మనంగా లేమా అంటే మనం మనంగా లేము. ఎందుకు లేము? మనం కాని స్వరూపం మనమయ్యి అనే భ్రమ చెంది బతుకుతూ ఉన్నాం మన ప్రతి ఒక్కరము కూడా. ఏంటిది ఆ భ్రమ అంటే శరీరం అనేది నేను అనుకోవటమే ఆ భ్రమ. మరి శరీరం నేను కాదా? శరీరం నేను కాదు. శరీరాన్ని నడిపించి కదిలించి శరీరానికి ఆధారమైన జ్ఞానమే నేను. ఈ నేను నేను అనుకునే జ్ఞానం వాస్తవమైన శరీరానికి, శరీరాన్ని కదిలించేదానికి, శరీరాన్ని నడిపేదానికి, సమస్త ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు జరిగేదానికి మూలమైన శక్తి రూపకమే ఈ జ్ఞానం. అటువంటి జ్ఞానమే మనంగానే ఇది కాదు. మరి ఆ జ్ఞానంగా మనం మారాలంటే ముందు దేహం కాదని మనం నిర్ధారణ చేసుకోవటమే ఇక్కడ జ్ఞానంగా మారిపోవాలంటే. దేహం ఏ విధంగా కాదు అని నిర్ధారణ చేసుకోవాలి అని అంటే, అందుకే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసింది ఈ క్షేత్రం అంటే ఏంటిది? క్షేత్రం అంటే శరీరము, భూమి, అనేక రకాలుగా మనం పుణ్యక్షేత్రాలు అనేక రకాలుగా చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ శరీరమే అనే క్షేత్రాన్ని పూర్తిగా సంపూర్తిగా విచారణ చేసి లేదు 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 అనుకుంటే ఈ శరీరం అనేది మనకు ఎవరికీ కూడా తొలగదు.
ఎన్నిసార్లు కోట్ల సార్లు ఈ శరీరం లేదు అనుకుంటే తొలగదు. అది బాగుగా విచారణ చేసి ఆ విచారణతోటి దీనికి ఆధారమైన వస్తువు జ్ఞానము అనే జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానంతో ఈ శరీరాన్ని మిగిలి చూసి ఈ శరీరంలోనే ఉండి శరీరాన్ని భిన్నంగా వేరుగా చూసే యొక్క అనుభూతి మనకు ఎప్పుడైతే తయారవుద్దో అప్పుడే ఈ శరీరం లేదని మనకి దృఢ నిర్ణయం కలుగుద్దనమాట. అందాక శరీరం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టదు. అందుకనే ఇది మాయా మాయా పెనుమాయా అని మనకు పెద్దలు దీనికి పేరు పెట్టారు. మాయను దాటటం అంత సులువుతరవు కాదని చెప్పి ఎందుకు చెప్పారంటే అందుకే అంత కష్టతరమైంది. అయినా కానీ భగవానుడు అనేక రకాల ఉపాయాలు ఈ మాయను దాటేదానికి, ఈ శరీరం నేను కాదు నేను జ్ఞానాన్ని అనే జ్ఞానరూపకం పొందేదానికి అనేక రకాల మార్గాలు చెప్పారు, అనేక రకాల సాధనలు చెప్పారు. అది నిరంతరం కూడా భక్తి విచారణ జ్ఞానం ద్వారా విచారణ చేసి నిరంతరం భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఏ చెప్పినా ఏ శాస్త్రాల్లో చెప్పినా ఈ నాలోనే ఉన్నాడు, నా మనస్వరూపమే అయ్యి ఉంది అని చెబుతూ ఉన్నారే, మనకి గోచరంగా ఆటలేదని నిరంతరం తపించే తపన ఏదైతే ఉందో ఆ తపనతోటి ఈ శరీరం కాదు అని శరీరాన్ని విచారించుకుంటూ ఈ శరీరంలో ఉండే అతి సూక్ష్మంగా ఉండే మనస్సు బుద్ధి చేష్టలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా నేను కాదు, వీటన్నింటినీ మిగిలి చూసే జ్ఞానాన్నే నేను అనే జ్ఞానంగా మారిపోయే అంత మట్టుకై కూడా వాస్తవమైన భగవత్తత్వం అనేది మనకి గోచరం కాదు. భగవత్తత్వం ఎప్పుడైతే మనకి గోచరం కాదో ఉండేది ఏంటిదంటే ఇక ఈ సంసారమే. సంసారం అంటే ఏంటిది? మన భార్య బిడ్డల కుటుంబ వ్యవహారం కాదు. ఈ జన్మించటం, గతించటం, పుట్టటం, పెరగటం, చావటం, ఈ మూడు యొక్క క్రియలే సంసారం. ఈ పుట్టుక అనేది పెరిగేదానికి, ఈ మరణించేదానికి ఆధారమైన స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపం. అందువల్ల ఈ పుట్టటం పెరగటం అనేది ఎవరిలో జరుగుతుంది? ఆత్మలోనే జరుగుతూ ఉన్నాయి. అంటే సముద్రం అలా ఎక్కడ లెగుస్తుంది? సముద్రంలోనే లెగుస్తుంది. మళ్ళీ ఎక్కడ విలీనమైపోతుంది? అది సముద్రంలోనే విలీనమైపోతూ ఉన్నది. మరి మనం ఎప్పుడైతే అలని ప్రత్యేకంగా ఎప్పుడైతే చూడగలుగుతూ ఉన్నామో అప్పుడు సముద్రం వేరైపోతుంది. అదేవిధంగా ఈ పుట్టుకనేది వేరుగా మనకి గోచరించుతూ ఉన్నది. ఈ పుట్టుక వేరు అనే విధానం మనకి కనపడుతూ ఉన్నది. అంటే ఎప్పుడైతే వాస్తవమైన తత్వాన్ని మనం మరుపు చెందామో ఆ మరుపులో చెందిన మరుక్షణమే ఇది నేను అనుకోని వేరు చెందటం జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల దీని యొక్క పుట్టుపూర్వత్వాలు ఈ క్షేత్రాన్ని సంపూర్తిగా విచారించటమేను ప్రతి ఒక్కరం.
విచారణ ఎప్పుడైతే మనకు బాగా విచారణ చేయగలుగుతామో ఆ విచారణ చేసిన దాన్ని నిరంతరం అదే మన ఈ జీవన గమనంలో మనం ఆ విచారణ చేసిన దాన్ని కానీ మనం చూడగలిగితే, ఆచరించగలిగితే, అదే గుర్తుపెట్టుకొని మనకు నిజతత్వం అనేది మనకు ఒక రోజుకి గోచరించడం జరుగుద్ది. అప్పుడు ఆ నిజంలో జ్ఞానమే నేను కానీ ఇది కాదు అని మనకి ఎప్పుడైతే నిర్ధారణ జరగటమే వాస్తవమైన భగవంతుని యొక్క స్థితిని పొందటం. అది ఎవరైనా సరే, ఏ కులమైనా మతమైనా అది నీకు భగవానుడు అనేక తూర్లు మనకు చెప్పి ఉన్నాడు. దీని కులమని కానీ మతమని కానీ ఎలాంటి విధానమే లేదు. ఏ జాతి అయినా ఏ మతమైనా సరే ప్రతి ఒక్కరూ కూడా వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపం పొందటమే భగవంతుని యొక్క మార్గమని మనకు అనేక తూర్లు చెప్పి ఉండారు. ఓం తత్సత్.